Hello everyone, welcome back to my channel. నేను మీ sahith thirunagari. ఈరోజు మనం విజిట్ అయ్యే ప్లేస్ ఏంటంటే హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్. ఇది మన హైదరాబాద్ బంజారా హిల్స్లో లొకేట్ అయ్యి ఉంది. నేను అమీర్పేట నుండి అయితే స్టార్ట్ అయ్యాను. టెంపుల్కి రీచ్ అవ్వడానికి మనకి చాలా ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి. ఏదైనా కానీ ఒక హండ్రెడ్ రూపీస్లోనే టెంపుల్కి అయితే రీచ్ అవ్వచ్చు. నేను అమీర్పేట నుండి టువర్డ్స్ యూసఫ్ గూడ ద్వారా టెంపుల్కి రీచ్ అయ్యాను. ఇది ఎటువంటి టెంపుల్ అంటే చూడగానే మన మనస్సు ప్రశాంతంగా మారిపోతుంది. మీరు హైదరాబాద్లోనే ఉంటే తప్పక చూడాల్సిన టెంపుల్ ఇది. మనకి టెంపుల్ ఎంట్రన్స్లోనే గోశాల ఉంటుంది. గోశాల అంటే గోమాత, అంటే గోవుల కోసం కట్టిన ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఓల్డేజ్కి వచ్చిన గోవులు, పని చేయలేని గోవులు, గాయపడిన గోవులు, ఇంకా అనాథ గోవులను సేవ్ చేయడానికి కట్టిన ప్లేసే గోశాల. ఇది మన హిందూ సంప్రదాయాలకు ఒక పవిత్రమైన ప్రదేశం. వీటికి మనం డొనేట్ కూడా చేయొచ్చు, లైక్ ఫుడ్ కానీ, లేకపోతే మనీ కానీ, లేదా పశు వైద్యం లాంటివి కూడా చేయొచ్చు. ఈ టెంపుల్ విషయానికి వస్తే సుమారు ఏడు వేల సంవత్సరాల క్రితం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో భగవంతుడు స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిశాడు. స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో పాటు శివుడు కూడా స్వయంభూ శ్రీ పాంచజన్యేశ్వర స్వామిగా అదే ప్లేస్లో వెలిశాడు. ఈ టెంపుల్లో యాభై అడుగుల బంగారు ధ్వజస్తంభం, నలభై ఆరు వందల చదరపు అడుగుల మహామండపం, ఐదు బంగారు మెట్లు ఉన్నాయి. ఇక్కడ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో పాటు మనం శ్రీకృష్ణుడి దర్శనం కూడా చేసుకోవచ్చు.
టెంపుల్లో ధ్వజస్తంభం తర్వాత హరినామ జప మండపం ఉంది. శ్రీకృష్ణుడి దర్శనం కోసం ముందుకు సాగుతున్నప్పుడు అతని పవిత్ర నామాలను జపించడం ద్వారా ఆయనను స్మరించుకోవడానికి, కీర్తించడానికి ఇది ఒక ప్రత్యేక మార్గాన్ని అందిస్తుంది. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్ ఏఎం నుండి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ పిఎం వరకు, తర్వాత మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీన్ పిఎం నుండి ఎయిట్ ఫిఫ్టీన్ పిఎం వరకు ఉంటుంది. టెంపుల్ సరౌండింగ్స్లో చిన్న చిన్న బొమ్మలు, జపమాలలు, భగవద్గీత పుస్తకాలు, అది కూడా అన్ని లాంగ్వేజెస్లో అలాంటివి చాలా దొరుకుతాయి. ఎవరికైనా మెంటల్లీ లేదా ఫిజికల్లీ ప్రశాంతత కోరుకున్నట్టయితే వాళ్ళు ఈ టెంపుల్కి పక్కా రావాల్సిందే. లాస్ట్లో మనం బయటికి వచ్చిన తర్వాత మనకి ఫ్రీ ప్రసాదం కూడా దొరుకుతుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.